హోలీ ముందు రోజు ఏదైతే కాముని దహనం చేసి ఇలా పాటలు పెట్టుకొని కాముని దహనం చేసే సంప్రదాయం మన భారతదేశంలో హిందువులకు సనాతనంగా వచ్చే సాంప్రదాయం. అదే పండుగ మూలాల్ని కాపాడడానికి ఒక నిమ్న జాతి, అంటే నిజంగా వాడు బాపనులు కాదు, కోమటోళ్ళు కాదు, ఇంకా బీసీలు కూడా కాదు, నిమ్న జాతి అంటే పిట్టలోళ్ళు కూడా హిందూ ధర్మాన్ని అవలంబిస్తూ హిందూ ధర్మం పండుగల సాంప్రదాయం ప్రకారం పండుగలు నిర్వహించుకునే క్రమంలో ఆ రోజు బాక్సులు పెట్టుకొని ఏదో పాటలు పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. వీళ్ళకేం నొప్పవని మసీదు నుంచి ఎంబడే వచ్చి కట్టెలతోని రాళ్లతోని దాడి చేసిర్రు. అప్పుడు పోలీసులు వచ్చిరట ఎంబడే, కొన్ని వీడియోలు కూడా రిలీజ్ అయినాయి, మనం చూసినాం. ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు వచ్చి వాళ్ళని అప్పుడే గట్టిగా బెదిరించి ఎలగొడితే కథం లొల్లే కథం అయిపోతుండే. వాళ్ళు కూడా వీళ్ళని ఎలగొట్టుడు, వాళ్ళని ఎలగొట్టుడు, టైం పాస్ చేసుడు, దాడి పెద్దగా జరిగింది. పెద్ద ఎత్తున డ్యామేజ్ అయింది హిందువులకే. గర్భిణీ స్త్రీని కూడా చూడకుండా వాళ్ళు విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. అమ్మాయి కూడా దెబ్బలు తాకినాయి. అయినా కానీ ఇంత తతంగం జరిగినా కానీ ఏం తెలియనట్టుగా సింపుల్గా ఒక డైల్యూట్ కేసులు వాళ్ళ మీద వేసి 2-3 కేసులు వేసి చేతులు దులుపుకున్నట్టు ఇటు ప్రభుత్వమే కానీ పోలీసులే కానీ ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇంకా నిన్న కూడా చాలా ఆర్గనైజేషన్లు ఏబీవీపీ, బజరంగ్ దళ్, విహెచ్పి, ఇంకా అనేక సంస్థలు, హిందూ సంస్థలు కూడా నిన్న వస్తే పోలీసులు ఓవర్ యాక్షన్ చూడు, మన హిందువుల మీదనే లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ప్రశ్నించనీకి వచ్చి వాళ్ళకి సపోర్ట్గా నిలబడదామని వచ్చినందుకు వాళ్ళ మీదనే దాడి లాఠీ చార్జ్ చేయడం జరిగింది. కొంతమంది హిందూ కార్యకర్తల్ని కూడా పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి చాలాసేపు కూర్చోబెట్టి వదిలేసిన సంఘటన. అంటే ఈ రకమైన దాడులు దేనికి దారి తీస్తున్నాయో ఆలోచించాలి.
ఇన్సిడెంట్ ఏమని అంటే ఇక్కడ పబ్లిక్ ని అడిగితే ఏమని చెప్తున్న పరిస్థితి ఏంటంటే వీళ్ళు డీజే బాక్సెస్ పెట్టుకున్నారు. సో ఆ టైంలో వాళ్ళు వచ్చి ముస్లిం సోదరులు వచ్చేసి కొంచెం వాల్యూమ్ తక్కువ చేయండి అని చెప్పిన పరిస్థితి. సో అప్పుడు ఈ మాట మాట పెరిగి ఘర్షణ అని
నేను ఏమంటున్నా, సరే ఒకవేళ వాళ్ళు డీజే పెట్టుకున్నారు, వాళ్ళు వచ్చి సామరస్యంగా చెప్తే ఎవరైనా వినే పరిస్థితిలో ఉంటారు. అంత మెంటల్గా సంఖ్యగా ఎవరు ఉండరు. వాస్తవంగా మత సామరస్యం ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఈ భారతదేశంలో అటు ముస్లింలే కానీ మనం హిందువులమే కానీ క్రిస్టియనే కానీ హిందువులే కానీ కలిసి ఉంటున్నాం, అంత ఉండదు. నాకు తెలిసి వీళ్ళు సౌండ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళే ఓర్చుకోవాలి కదా. ఇప్పుడు ఏడాదికి ఒక పండుగ వచ్చింది అనుకో, వీళ్ళు మా అయితే ఒక గంట సేపు 2 గంటలో ఒక రోజు ఉంటుంది. వాళ్ళని రోజు 4 సార్ల నమాజ్ మేము భరిస్తున్నప్పుడు ఒక్క రోజు వాళ్ళు భరించడానికి అంత బాధ ఎందుకు? అంటే ఈ సామరస్యం ఎవరికి ఉంది? హిందువులకు ఉందా, అటు ముస్లింలకు ఉందా? నిజంగా మేము కూడా అట్లనే సంఖ్యకి వచ్చి మేము కూడా బాగా దిల్ మీద తీసుకొని అటువంటి ఉండొద్దు అనుకుంటే, లేకపోతే వాళ్ళు అటు నమాజ్ పెట్టినప్పుడు మేము హనుమాన్ చాలీసానో గాయత్రి మంత్రమో మేము కూడా మా గుళ్ళ మీద పెడితే అంటే ఆలోచన మాకు రాకనా లేకనా సామరస్యం వహిస్తున్నాం. కనీసం పండుగలకు కూడా ఓర్చుకోకుండా మేము వచ్చి దాడి చేస్తామంటే మాత్రం దానికి తిరుగు దాడి ఖచ్చితంగా ఉంటుంది, దాడికి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. ఈట్కా జవాబ్ పత్తర్సే దేంగే కంపల్సరీ.
ఇప్పుడు వీళ్ళని అంటే ఇక్కడ అరెస్ట్ చేసిన వాళ్ళని ఎక్కడ పెట్టినట్టు తెలుస్తుంది?
ఇంకా వాళ్ళు ఎక్కడ పెడతారండి, వాళ్ళే పెడుతున్నారు. ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్న తీవ్రవాదులని ఈజీగా పట్టేస్తున్నప్పుడు ఇక్కడున్న మనుషులను పట్టుకొని వాళ్ళకి పెద్ద కష్టం అది. దీన్ని బట్టి తెలుస్తుంది పోలీసు వాళ్ళు ఎంత వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనేది.
సో ఇది ఎవరు తప్పు అంటారంటే ఇటు హిందువుల తప్ప, ఇటు ముస్లింల తప్ప, లేకుంటే ఇక్కడ ఉన్న అధికారుల తప్ప, లేకుంటే ఎవరు తప్ప అనుకుంటారు మీరు?
అసలు స్టార్ట్ అయింది దేని గురించి అని, స్టార్ట్ అయింది దేని గురించి? ఈ ఏడాదికి వచ్చే ఒకసారి పండుగ కాముడిని దహనం చేయడము. కాముని దహనం ఏంది? కాముడు అనేవాడు మన మహిళల మీద అరాచకం చేసినది కాబట్టి ఆ రోజు వాడిని చంపడం కాబట్టి వాళ్ళు పండుగ చేసుకుంటున్నాం. అలాగే అప్పట్లో రజాకారులు మన మహిళల మీద అరాచకం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాడిని దానం చేస్తుంటే వాళ్ళకి మండుతుంది అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు మళ్ళా రజాకర్లది మళ్ళా వాళ్ళు హైప్ చేద్దామని చెప్పి చూస్తున్నారు మళ్ళీ. అంతే. ఇంక అంతగా ఈ గవర్నమెంట్ వచ్చిందంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే అంతేనండి. హిందువులకు ఎక్కడ సురక్షితమైన సెక్యూరిటీ అనేది ఉండదు. ఇదైతే వాస్తవం. ఇది అప్పట్లో కూడా నెహ్రూ ఉన్నాడు కాబట్టి రజాకర్లు ఇక్కడ నడిచింది, లేకపోతే నడవకపోతుండే. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎన్నోసార్లు చెప్పిండు ఆయన నెహ్రూజీకి, ఇక్కడ చాలా అరాచకం జరుగుతుంది, మనం పట్టించుకోవాలా, లేకపోతే తెలంగాణలో హిందువులు అనేది కనుమరుగు అయిపోతారు, ఇది చూడండి అని అంటే అప్పుడే మనము వాళ్ళకి అగ్రిమెంట్ అయినాము, మన అగ్రిమెంట్ అయ్యేదాకా మనం పోవద్దు అని చెప్పి నెహ్రూ వీళ్ళకు రజాకర్లకు సహకరించి నడిపిస్తా ఉన్నాడు. అంటే దీన్ని బట్టి ఆలోచించండి ఎంత కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళకు ఎంత వీళ్ళకు సపోర్ట్ ఉంది అనేది.